ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ sistla jayashankar గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆయుష్మాన్ భవ.
సార్, నెంబర్స్ అనేవి మన జీవితంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. మొబైల్ నెంబర్స్ విషయానికి వస్తే కనుక వేలల్లో ఖర్చు పెట్టి ఫ్యాన్సీ నెంబర్లు తీసుకుంటూ ఉంటారు. లేదంటే నెంబర్ చివరిలో కానీ ఎక్కువ జీరోస్, నైన్స్ ఇవన్నీ ఉండేలా చూసుకుంటారు. నిజంగా ఇలాంటి నెంబర్స్ వాడడం వల్ల అదృష్టం కలిసి వస్తుందంటే ఎంతవరకు నిజం అంటారు ఇదంతా కూడా?
మొబైల్ నెంబర్స్ మన మీద ప్రభావం చూపిస్తాయా లేదా అనేది ఎంతమంది నమ్ముతారు అనేది నాకు ఐడియా లేదు, కానీ ఫ్యాన్సీ నెంబర్లుగా ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే నెంబర్ని గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అని ఫ్యాన్సీ నెంబర్స్గా ఉండాలని తీసుకుంటూ ఉంటారు. అయితే ఈ నెంబర్స్ అనేవి ఏంటంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం మానవుడి జీవితం నవగ్రహాల పరిపాలనలో ఉంటుంది. 9 గ్రహాలు, ఈ 9 గ్రహాల పరిపాలనలోనే మానవుడి జీవితం ఉంటుంది. వీళ్ళే మినిస్టర్స్, మన క్యాబినెట్ మినిస్టర్స్ అన్నమాట. సో ఎవరైనా సరే వాళ్ళ కర్మను బట్టి, వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ జీవితం నడుస్తుంది. సో ఆ 9 గ్రహాలకి అనుసంధానంగా రిప్రజెంటేటివ్స్గా 9 నెంబర్లు ఉంటాయి. సో ఈ నెంబర్ అనేది ఎక్కడైనా పనిచేస్తుంది. మీరు అట్లా ఒక గోడ మీద ఒక 5 అని నెంబర్ రాసినా కూడా ఆ నెంబర్ పనిచేస్తుంది. సో ఎక్కడున్నా పనిచేస్తుంది. కానీ ఏంటంటే దాని ప్రభావం ఎంతవరకు ఉంటుంది, ఏ విషయం మీద దాని ప్రభావం ఉంటుంది అనేది మనం తెలుసుకోవాలి. అయితే ఈరోజు కమ్యూనికేషన్ అనేది ముఖ్యమైనది కాబట్టి, మొబైల్ ఫోన్ అనేది ప్రతి ఒక్కళ్ళు వాడుతున్నారు కాబట్టి, ప్రతి ఒక్కళ్ళ దగ్గర మొబైల్ ఉంది కాబట్టి ఆ మొబైల్ నెంబర్ అనేది మనిషి మీద ప్రభావం చూపిస్తుంది. అయితే ఏది మంచిది ఏది చెడ్డది అని నిర్ణయించుకోవడానికి ఎవరికి వాళ్ళు నా lucky number ఇది కాబట్టి ఈ నెంబర్ టోటల్ ఇంత ఉండాలి అని అనుకోవడానికి వీల్లేదు. అట్లా ఇది తెలిసిన సబ్జెక్ట్ కాదు, అందరికీ విదితమైంది కాదు. ఉదాహరణకి ఒక వ్యక్తికి 7వ నెంబర్ లక్కీ అనుకోండి. 7వ నెంబర్ లక్కీ అవుతే కనుక ఈ mobile number అనేది 10 డిజిట్స్ ఉంటుంది. ఈ 10 డిజిట్స్కి టోటల్ చేస్తే డబల్ డిజిట్లో 16వ నెంబర్ వచ్చిందనుకోండి. ఆ 16వ నెంబరు ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చి పెడుతుంది. టోటల్ చేస్తే అది 7 అవ్వచ్చు కాక. సో ఆ వ్యక్తి ఈ నెంబర్ నాకు lucky number అనుకుని వాడుతూ ఉండొచ్చు కాక, కానీ అది అతని మీద
అంత కలిసి రాకపోవచ్చు.
దుష్ప్రభావం చూపిస్తుంది. అంటే ఆ ఫోన్ నెంబర్లో మాట్లాడితే గొడవలు అవడం, ఆ ఫోన్ నెంబర్లో మాట్లాడితే మోసగింపబడటం,
అనుకున్న పనులు జరగకపోవటం కావచ్చు.
ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అందుకని సంఖ్యాశాస్త్రం ఎప్పుడు కూడా lucky number అనేది వివిధ పరిస్థితుల్లో వివిధ రకాల ఫార్మాట్స్లో lucky number అనేది మారుతూ ఉంటుంది. మన పుట్టిన తేదీ, మన డెస్టినీ నెంబరు, మన lucky number, మన లక్కీ ప్రాపర్టీ నెంబర్ అని ఇట్లా రకరకాల నెంబర్స్ ఉంటాయి. ఈ నెంబర్స్ని బట్టి ఏంటనేది మనం నిర్ణయించుకోవాలి. ముఖ్యంగా మొబైల్ ఫోన్ విషయానికి వస్తే 10 డిజిట్లు ఉంటాయి. ఇప్పుడు ఒక వ్యక్తికి 6వ నెంబర్ lucky number అనుకో, 10 డిజిట్లకి 6వ నెంబర్ అనేది కూడా బ్లాస్టింగ్ నెంబర్ అనమాట.
యాడ్ చేస్తే 6 వస్తే కనుక అది బ్లాస్టింగ్ నెంబర్ అంటారు.
6 టోటల్ వచ్చిందనుకోండి, 10 డిజిట్లు మొబైల్ నెంబరు, దానికి 6వ నెంబర్ వచ్చిందంటే దానివల్ల కూడా దుష్ప్రభావం ఉంటుంది. అట్లా డబల్ డిజిట్లో వచ్చే నెంబర్స్ మన మీద పనిచేస్తాయి. 1 నుంచి 9 వరకు ఉండే నెంబర్స్ ఏవి కూడా లక్కీ నెంబరు అన్లక్కీ నెంబర్ అని అట్లా ఏమి ఉండదు. 9 నెంబర్లు 9 గ్రహాలకి రిప్రజెంట్ చేస్తాయి. ఏది మంచి ఏది చెడు అని మనం డిసైడ్ చేయడానికి ఏం లేదు, అన్నీ మంచివే. అవి సరైన కాంబినేషన్ లేకపోతే అన్నీ చెడ్డవే. మనకి మ్యాచ్ అవుతాయా లేదా, మనకు సూట్ అవుతాయా లేదా, ఆ సూట్ అయ్యే దాంట్లో కూడా డబల్ డిజిట్లో ఎంత నెంబర్ వచ్చింది. ఇప్పుడు ఒక వ్యక్తికి 4వ నెంబర్ lucky number అనుకోండి, 13వ నెంబర్ టోటల్ వస్తే అది రాంగ్ నెంబర్ అనమాట, ఉండకూడదు. సో ఇప్పుడు మొబైల్ నెంబర్లు అయినా, లేదా ఇంటి నెంబర్లు అయినా, లేదా కార్ నెంబర్లు అయినా, ఫ్లాట్ నెంబర్ అయినా ఏదైనా మన మీద పనిచేస్తుంది. చూసుకోవాలి మనకి lucky number ఎంత ఉంది అనేది చూసుకోవాలి.
సో డేట్ ఆఫ్ బర్త్ బట్టి, డెస్టినీ నెంబర్ బట్టి ఇవన్నీ ఆధారపడి ఉంటాయి అంటున్నారు.
ఇవన్నీ ఆధారపడి ఉంటాయి, దాని ప్రకారం చూసుకోవాలి. ముఖ్యంగా పేరులో రాంగ్ నెంబర్ ఉంటే ఎన్నిట్లో మీరు lucky number పెట్టుకున్నా ఉపయోగం లేదు. పేరులో రాంగ్ నెంబర్ ఉందనుకోండి, సో మనం ఒక పక్కన సెప్టిక్ ట్యాంక్ని భుజానికి ఎల్లాడి తీసుకొని మనం ముందుకెళ్తూ ఏంటి సుగంధ పరిమళాల కోసం వెతుక్కున్నట్టు అవుతుంది
బేస్మెంట్ స్ట్రాంగ్ లేకుండా బిల్డింగ్ కట్టినట్టు ఉండిద్ది అంటారు.
ఉంటుంది.
ఓకే.
సో అందుకని ముఖ్యంగా పేరులో మంచి నెంబర్ ఉండేటట్టు చూసుకోవాలి. మొబైల్ నెంబర్ అయినా, పేరు నెంబర్ అయినా, కార్ నెంబర్ అయినా ఏదైనా సరే ఒకసారి అనుభవజ్ఞుల్ని సంప్రదించి మన పేరు ఏంటి, మన పుట్టిన తేదీ ఏంటి, మన లక్కీ నెంబర్స్ ఏంటి తెలుసుకొని మనం ముందుకెళ్ళడం ద్వారా సత్ఫలితాలని సాధించవచ్చు ఆ నెంబర్స్ ద్వారా. లేదంటే మనం ఒకటి అనుకుంటాం, అక్కడ జరిగేది ఇంకోటి జరుగుతుంది, దానివల్ల దుష్ప్రభావాలు ఏర్పడతాయి. బ్యాంక్ అకౌంట్ నెంబర్లు కూడా మన మీద పనిచేస్తాయి. మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంత అనే దాన్ని బట్టి కూడా మీ వ్యాపారం జరుగుతుంది. సో ఫోన్ నెంబర్ అనేవి 10 డిజిట్స్ కాబట్టి దానికి ఫ్రెండ్లీ నెంబర్స్లో టోటల్ నెంబర్ ఉండాలి. ఇప్పుడు 10 అంటే 1, 1కి ఫ్రెండ్లీ నెంబరు, 2 ఫ్రెండ్లీ నెంబరే, 3 ఫ్రెండ్లీ నెంబరే, 4 ఫ్రెండ్లీ నెంబరే, 5 ఫ్రెండ్లీ నెంబరే, 6 మ్యాచ్ అవ్వదు, 7 ఫ్రెండ్లీ నెంబరే, 8 మ్యాచ్ అవ్వదు, 9 ఫ్రెండ్లీ నెంబరే. సో ఇప్పుడు ఒక వ్యక్తికి 8 టోటల్ lucky number అనుకోండి, mobile number 8 number total వచ్చేటట్టు తీసుకుంటే దుష్ప్రభావం ఉంటుంది. ఆ ఫోన్లో మాట్లాడితే అందరితో గొడవలే అవుతుంటాయి. ఒక వ్యక్తికి 6వ నెంబర్ lucky number అనుకోండి, ఈ డబల్ డిజిట్లో వచ్చే ఈ మొబైల్ నెంబర్ని కనుక 6వ నెంబర్ టోటల్ వచ్చేటట్టు తీసుకుంటే దానివల్ల కూడా దుష్ప్రభావం ఏర్పడుతుంది. ఇది ఎవరికైనా పనికిరాదు. మళ్ళీ వీటిల్లో కూడా ఇప్పుడు 2వ నెంబర్ ఫ్రెండ్లీ నెంబర్, 3వ నెంబర్ ఫ్రెండ్లీ అని చెప్పాను, లేకపోతే 2వ నెంబర్ ఫ్రెండ్లీ అని చెప్పాను. 2వ నెంబర్ ఫ్రెండ్లీ నెంబర్ అంటే టోటల్ చేస్తే 29 వచ్చింది అనుకోండి, అది బలహీనమైన వీక్ నెంబర్ అనమాట. అట్లాగే 3వ నెంబర్ lucky number అని చెప్పాను, 3వ నెంబరు టోటల్ చేస్తే 48 వచ్చిందనుకోండి, లేదా 4 8 కలిపితే 12 వచ్చిందనుకోండి, అది నెగిటివ్.
గురుగారు, జాతకం బాగోపోయినా సరే ఈ పేర్లు మార్చుకోవడం ద్వారా వాళ్ళ జాతకాన్ని బాగు చేసుకోవచ్చు అంటారు?
జాతకం బాగోకపోయినా కూడా పేరు మార్చుకోవడం వల్ల బాగుపడుతుందని కాదు అర్థం ఇక్కడ. నీ కాలుకు పుండు ఉంది, నువ్వు కట్టుకట్టుకొని నడిస్తే ఆ కాలుకున్న పుండు పెరగకుండా ఉంటుంది. కట్టు కట్టుకోకపోతే నీ కాల్లో అరికాల్లో పుండు ఉంది, నువ్వు రోడ్డు మీద నడుస్తున్నావు.
ఇంకా డ్యామేజ్
ఓకే, పేరు సరి చేసుకోవడం ఎలాంటిదంటే ఆ పుండుకి ఇన్ఫెక్షన్ అవ్వకుండా నువ్వు కట్టు కట్టుకోవడము, దానికి తగిన షూస్ వేసుకోవడము, దానికి తగిన ఆ పుండు పెరగకుండా ఆయింట్మెంట్ రాయడము, ఎలాంటి ప్రక్రియో పేరు మార్చుకోవడం అనేది అలాంటి ప్రక్రియ.
ప్రికాషన్స్ తీసుకోవడం అంటారు.
ఇక్కడ పేరు మార్చుకోవడం అని అనకూడదు, పేరు మార్చుకోవట్లేదు, ఎవరి పేరు మారం మేము. న్యూమరాలజీ ప్రకారం నేమ్ స్పెల్లింగ్ కరెక్షన్, ఒక పేరులో ఉన్న అక్షరాల్ని ఒక అక్షరాన్ని యాడ్ చేయడం ద్వారానో, ఒక అక్షరాన్ని డిలీట్ చేయడం ద్వారానో, ఒక అక్షరాన్ని మాడిఫై చేయడం ద్వారానో కరెక్షన్ చేసుకోవడం ద్వారా అద్భుతమైన ఫలితాలను సాధించవచ్చు.
ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మాన్ భవ.